చేనేత కార్మికులకు ట్రెండ్కు తగ్గట్లు శిక్షణనిస్తున్నట్లు మంత్రి సవిత తెలిపారు. మంగళగిరి ఆటోనగర్లోని వేవర్శాలను మంత్రి సందర్శించారు. ఇరవై స్టాండ్ లూమ్స్ను అటు జాక్ మిషన్ల పనితీరును తిలకించారు. మంత్రి లోకేష్ ఏర్పాటు చేసిన వేవర్శాల ఎంతో మందికి స్వయం ఉపాధి కల్పిస్తోందన్నారు. వందలాది కుటుంబాలు వేవర్శాల ద్వారా ఉపాధి పొందుతున్నాయని ఇది ఎంతో ఆనందకర విషయమన్నారు. చేనేతలను అన్ని విధాలా అభివృద్ధి పరచడానికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కృతనిశ్చయంతో ఉన్నారన్నారు.
ఆటోనగర్లో ఉన్న వీవర్స్ అలా చూడడానికి వచ్చాను. నిజంగా చాలా ఆనందం అనిపిస్తా ఉంది. చాలా మంది వీవర్స్ నా దగ్గర కలిసినప్పుడు, మేడం లోకేష్ గారు వీవర్స్ అలా ఏర్పాటు చేశారు, దానివల్ల వీవర్స్కి చాలా లబ్ధి పొందుతుంది, మీరు కూడా మరికొన్ని చోట్ల ఏర్పాటు చేయాలని కూడా చాలా మంది నాకు సూచనలు ఇచ్చారు. కానీ నేను ఒకసారి చూద్దామని వచ్చాను. ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ మాట్లాడిన వీవర్స్తో కావచ్చు, అక్కడ టైలరింగ్ చేస్తున్న మహిళలతో కావచ్చు, వాళ్ళు క్లారిటీ చెప్పింది ఏంటంటే ఇక్కడ మాకు లేటెస్ట్ డిజైన్స్ ట్రెండ్ ఏం జరుగుతుంది ఆ ట్రెండ్ తగ్గట్టుగా లేటెస్ట్ డిజైన్స్ మాకు నేర్పించడంతో పాటు మళ్ళా మేము తయారు చేసిన వస్త్రాలు కూడా మాకు లేబర్ వేజెస్ కూడా పెంచుతూ మాకు బాగా ఉంది. ఇలాంటి మరికొన్ని చోట్ల.